హాయ్, హలో, అందరికి నమస్తే. Welcome to our channel. నా పేరు రవీందర్. ఆలు లేదు సూలు లేదు అల్లుడు పేరు సోమలింగం అనే సామెత మీరు వినే ఉంటారు. మన పెద్దవాళ్ళు అప్పుడప్పుడు అవసరాన్ని బట్టి సామెత వాడుతుంటారు. సో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో పోటీ చేసిన tdp కూటమి కానివ్వండి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, ఈ రెండు పార్టీలకు ఈ సామెత కరెక్ట్గా సరిపోతుంది అనేటువంటి అభిప్రాయాలు కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. దానికి ప్రధాన కారణం ఏంటంటే జూన్ 4న ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. అంతలోపే వీళ్ళు గెలుపుకు సంబంధించి మేమే గెలవబోతున్నామని చెప్పి ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేసుకుంటే నిజంగా నవ్వొస్తుంది అనేటువంటి విధంగా ఎవరికి వాళ్ళు తమ అభిప్రాయాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఎవరేమనుకున్నా కూడా ఆయా పార్టీలో ధీమా ఉండడంలో తప్పులేదు, గెలుస్తామని చెప్పడంలో తప్పులేదు. సో అదేవిధంగా అందులో భాగంగానే ఇటు tdp పార్టీ గెలిస్తే కనుక మేము అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తామని చెప్పి tdp పార్టీ చెప్తా ఉంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా మేము చేసుకుంటున్నామని చెప్పి ఆ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు. కూటమికి సంబంధించి కూడా కూటమి కలిసి పోటీ చేశాం కాబట్టి మాకు ప్రజలు మా వైపు ఉన్నారనేటువంటి అభిప్రాయాలు వాళ్ళు చెప్తా ఉన్నారు. అయితే కొంచెం కాన్ఫిడెంట్గా చెప్పలేకపోతున్నారు అనేటువంటిది అయితే ఒక టాక్ అయితే ఉంది. ఇటు పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజలు మా వైపు ఉన్నారు, మాకే ఓట్లు ఇస్తారు, మహిళల ఓట్లు కూడా ఎక్కువ పడ్డాయి కాబట్టి మేమే గెలవబోతున్నామని చెప్పి దానికి సంబంధించి Vizag లో ప్రమాణ స్వీకారం ఉంటుందని చెప్పి వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తున్నారు. వాళ్ళు కొంచెం ఒక అడుగు ముందుకు వేసి జూన్ 9న ప్రమాణ స్వీకారం ఉంటుంది ఆంధ్ర యూనివర్సిటీలో, అది కూడా 9:09 అని చెప్పి టైంతో సహా వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఉంది. ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు అనేటువంటి విషయాన్ని మనం చూస్తే కనుక ys jagan mohan reddy గారు ఎలక్షన్స్ అయిన 3 రోజుల తర్వాత ఐప్యాక్ ఆఫీస్కి వెళ్ళడానికి ముందే, అంటే వివిధ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమీక్ష, పోలింగ్ సరళి ఏ విధంగా జరిగింది, మహిళా ఓటింగ్ పెరిగింది కదా, అది ఎవరి వైపు పడింది, ఏ ఏ వర్గాలు మనకు ఓట్లు వేశాయి, ఏ వర్గాలు ఓట్లు వేయలేదు, అర్బన్ ఏంది రూరల్ ఏంది పరిస్థితులకు సంబంధించి సమీక్ష చేసుకున్న తర్వాత, అదే కాకోకుండా జాతీయ స్థాయిలో ఉండేటువంటి సర్వే సంస్థలు ఏవైతే ఉంటాయో, అంటే ఎలక్షన్ కమిషన్ నిబంధనల ప్రకారం ఎగ్జిట్ పోల్స్ అనేటువంటి జూన్ 1కే రిలీజ్ చేయాలి. కానీ ఈ ఎగ్జిట్ పోల్స్ సంబంధించినటువంటి సమాచారం అయితే ఆయా పార్టీల అధినేతలకు ఇవ్వచ్చు అనమాట. సో అందులో భాగంగానే jagan mohan reddy గారు ఆ ఎగ్జిట్ పోల్స్ సంబంధించినటువంటి నివేదికలన్నీ కూడా తెప్పించుకొని అందులో ఉన్నటువంటి వివరాలన్నీ తెప్పించుకున్న తర్వాత ఈయనకు వచ్చినటువంటి వివరాలు వాటిని కంపేర్ చేస్తూ ఆ ఫలితాలు ఏ రకంగా ఉండబోతున్నాయి అనేటువంటిది ఒక క్లారిటీ అయితే ఆయనకు వచ్చిన తర్వాత అప్పుడు ఐప్యాక్ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళతో మాట్లాడేటువంటి సందర్భంలో ఈ ఆంధ్రప్రదేశ్లో జూన్ 4న వచ్చేటువంటి ఫలితాలు దేశం మొత్తం చూసే విధంగా ఉంటాయి, 2019 కన్నా ఎక్కువ సీట్లు మనం గెలవబోతున్నామని చెప్పి చాలా చాలా కాన్ఫిడెంట్గా jagan mohan reddy గారు చెప్పిన పరిస్థితి ఉంది. అప్పటి వరకు అక్కడో ఎక్కడో కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కొంతమంది నేతల్లో ఓటమి భయం ఏదైతుందో ఆయన మాట్లాడిన తర్వాత ఆ భయం కూడా పోయిందన్నది ఒక అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఎందుకు అంటే ys jagan mohan reddy గారు టైం పాస్కో లేకుంటే ఇంకో రకంగానో ఏదో టాపిక్ డైవర్ట్ చేయడానికో మాట్లాడేటువంటి వ్యక్తి కాదు, పక్క సమాచారం ఉంటేనే ఆ రకంగా మాట్లాడతారు అనేటువంటి అభిప్రాయము ఆ పార్టీ నాయకులు, ఆ పార్టీ శ్రేణుల్లో వాళ్ళ అభిమానంలో ఉంటుందన్నమాట. సో అందులో భాగంగానే మరి వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారనమాట. సో ఈ క్రమంలోనే మరి పక్క మనమే అధికారంలోకి రాబోతున్నాం, సర్వేలన్నీ కూడా మనకే అనుకూలంగా ఉన్నాయనేటువంటి ఒక నమ్మకం, పైగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారన్న ఒక నమ్మకంతో మరి ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు కూడా విశాఖలో ప్రమాణ స్వీకారం ఉంటుంది, దానికి సిద్ధం కండి అని చెప్పి అధికారికంగా పార్టీ శ్రేణులు కూడా చెప్పారని చెప్పి ఒక చర్చ కూడా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకులు ఈ ఉత్కంఠ తట్టుకోలేక ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని చెప్పి లండన్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడేటువంటి క్రమంలో మరి ఆయన ఎవ్వరు ఏం భయపడాల్సినటువంటి అవసరం లేదు, పక్క మనమే అధికారంలోకి రాబోతున్నామని చెప్పి పార్టీ శ్రేణులకు చెప్పినట్టుగా సమాచారం ఉందన్నమాట. సో ఈ నేపథ్యంలోనే మరి ఇటుపక్క tdp కి అనుకూలంగా ఉన్నటువంటి మీడియాలో కూడా మరి వీటికి సంబంధించినటువంటి పెద్దగా డిబేట్లు కూడా జరుగుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే Vizag లో ప్రమాణ స్వీకారం ఉండబోతుంది, అందులో భాగంగా అక్కడ వివిధ ప్రాంతాల నుంచి అంటే హైదరాబాద్ అనుకోండి, శ్రీకాకుళం అనుకోండి, ఇటు కర్నూలు, రాయలసీమ, చిత్తూరు ఈ ప్రాంతాలు అనుకోండి, ఇటు నుంచి కూడా అభిమానులు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అందులో భాగంగానే ట్రావెల్స్ అన్నీ కూడా టికెట్ల రేట్లు పెంచేసినాయి, ఫ్లైట్ల రేట్లు కూడా పెరిగిపోయినాయి, అక్కడ ఉన్నటువంటి హోటల్స్ అన్ని కూడా హోల్డ్ చేసి పెట్టారు వైసీపీ నాయకులు అని చెప్పి కూడా ఒక డిబేట్లు జరుగుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నామన్నమాట. సో దీని అంతటికీ కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అఫీషియల్గా వీళ్ళకి చెప్పారనేటువంటిదే ప్రధానంగా జరుగుతున్నటువంటి చర్చ. సో రెండు పార్టీల్లో కూడా అంటే ఇటు tdp పార్టీ కూటమి చాలా మౌనంగా ఉంది ఎందుకనేటువంటి ఆ పార్టీ నాయకుల్లోనే ఒక అనుమానాలు ఉన్నాయి. మరొక రకంగా గతంలో 2019 ఎన్నికల్లో హడావిడి చేశాము, అప్పుడు ఎన్నికల్లో ఓడిపోయాం కాబట్టి ఈసారి అలాంటి హడావిడి ఏం చేయకుండా సైలెంట్ విజయాన్ని మనం నమోదు చేయబోతున్నాం అనేటువంటి వ్యూహంలో భాగంగానే వాళ్ళు మౌనంగా ఉన్నారనేటువంటి ఒక చర్చ కూడా మరో పక్క ఉంది. సో జూన్ 4th అయితే అసలైన ఫలితాలు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఆ ఫలితాల రోజు వీళ్ళు అనుకున్నట్టు అమరావతిలో ప్రమాణ స్వీకారం ఉంటుందా, వాళ్ళు అనుకున్నట్టు Vizag లో ప్రమాణ స్వీకారం ఉంటుందా అని మాత్రం చూడాలి. ఇప్పటికైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే చాలా కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్తుంది. Vizag లో ప్రమాణ స్వీకారం అని చెప్పి ఎన్నికలకు ముందు చెప్పారు, ఇప్పుడు అదే మాట చెప్తున్నారు. రేపు ఎన్నికల ఫలితాలు అయిన తర్వాత కూడా అదే కన్ఫర్మ్ అవుతుందని చెప్పి వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే చాలా క్లియర్గా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో మరి దీనికి సంబంధించి ఎలక్షన్ రోజు జరిగేటువంటి ఏదైతే కౌంటింగ్ ఉందో దానికి సంబంధించి కూడా ఈరోజు తాజాగా సజ్జల రామకృష్ణారెడ్డి ఆ రోజు వివరించాల్సినటువంటి పరిస్థితి ఏంటి అంటే ఏజెంట్లు ఏ రకంగా ఉండాలి అక్కడ అని చెప్పి కొంచెం దిశానిర్దేశం కూడా చేశారు. ఎన్నికల పోలింగ్ రోజు చాలా గొడవలు జరిగాయి కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ఉండాలి, పక్క మనమే అధికారంలోకి రాబోతున్నాం, అవతల వాళ్ళ కుట్రలను కూడా తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఎన్నికల సంఘం కూడా కొంత వాళ్ళకి అనుకూలంగా ఉన్నటువంటి నేపథ్యంలో మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పి కూడా మరి తాజాగా ఈరోజు వాళ్ళకి ఎవరైతే ఏజెంట్లు ఉంటారో వాళ్ళకు దిశానిర్దేశం చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం అనమాట. సో ఏదేమైనా కూడా ఈసారి ఎన్నికల ఫలితాలు అయితే చాలా ఉత్కంఠభరితంగా ఉండబోతున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడూ లేనంత విధంగా గతంలో ఎవరెవరు గెలుస్తారనేటువంటిది అభిప్రాయాలు అటు ఎగ్జిట్ పోల్స్ కానివ్వండి, లేకపోతే రాజకీయ విశ్లేషకులు కానివ్వండి, సామాన్య ప్రజలు కూడా చెప్పేటువంటి పరిస్థితి గతంలో ఉండేది. కానీ ఈసారి అలా చెప్పలేని పరిస్థితి ఉంది. సో ఆ పార్టీలు అయితే వాళ్ళ వాళ్ళ నమ్మకాలు వాళ్ళు పెట్టుకున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో Vizag లో ప్రమాణ స్వీకారం ఉంటే రాజకీయాలు ఒక రకంగా మారే అవకాశం ఉంటుంది, అమరావతిలో ప్రమాణ స్వీకారం చేస్తే ఒక రకంగా రాజకీయాలు మారే అవకాశం ఉంది. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్లో ఆయా పార్టీల గెలుపును బట్టి పూర్తి స్థాయిలో రాజకీయాలు అయితే మారేటువంటి అవకాశం ఉంది. రాజకీయం అయితే రసవత్తరంగా మారుతుంది అనడంలో ఎలాంటి డౌట్ అయితే లేదు. మరి చూద్దాం ఎవరు ప్రమాణ స్వీకారం చేస్తారు, ఎక్కడ చేస్తారు అనేది జూన్ 4th తేలుతుంది. Thanks for watching.